హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మన ఏపీలో ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల గురించి చెప్తూనే ఉన్నారు. ఫస్ట్లో అయితే ప్రతి రేషన్ కార్డుకి ఎవరైతే కొత్తగా జంట ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలని చెప్పారు. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని చెప్పేసి నిన్నే nadendlamanohar గారు చెప్పారండి. కొత్త జంట ఏదైనా ఉంటారో వాళ్ళు మామూలుగా వాళ్ళ ఆధార్ కార్డులు అది ఇస్తే రేషన్ కార్డు అని ఇస్తారంట. ఇంకోటి ఏంటంటే తను ఆ సచివాలయ ఎంప్లాయ్ అనేది వెరిఫికేషన్ అనేది చేసుకుంటాడు. చేసుకుని ఓన్లీ అప్లోడింగ్ మాత్రమే అవసరం లేదని చెప్పేసి అన్నారు. రేషన్ ఇచ్చే వ్యాన్స్ ఉన్నాయి కదండి మనకి, ఇంటింటికి వచ్చి మనకి రేషన్ ఇచ్చేవారు కదా, ఆ వ్యాన్స్ అనేవి మనకు రద్దు చేశారండి. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ముసలోళ్ళకి అండ్ దివ్యాంగులకి వీళ్ళకి మాత్రమే ఆ బండి ద్వారా సప్లైని ఇస్తారు. మిగిలిన అందరూ కూడా మన రైస్ డిపోకి తెచ్చుకోవాల్సింది. మొత్తం 9260 వాహనాలు ఉన్నాయి కదండి రైస్ పంపిణీ చేసే వాహనాలు. ఆ వాహనాలన్నింటిని కూడా రద్దు చేశాయి. ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ టీడీపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ వాహనాలన్నింటిని కూడా చెత్త రవాణా చేసే వాహనాలుగా ఉపయోగిస్తారంట. గత ప్రభుత్వం దానికోసం 539 కోట్లనే ఖర్చు చేసింది. 539 కోట్లు అనేది గత ప్రభుత్వం ఆ వ్యాన్ల కోసము ఖర్చు చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారాన్ని మరింత మందికి అందేలాగా షేర్ చేయండి. Thank you for watching.